ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. పిని pinnigari ruchulu స్వాగతం. ఆయమ్మ ఆంగ్ల భాష న్యూ ఇయర్ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం కేక్ చేసుకుందాము. ఒక గ్లాసు మైదా పిండి, దీంతో అర గ్లాసు పంచదార, పావు గ్లాసు నూనె, రెండు గుడ్లు, ఒక అర అర స్పూను బేకింగ్ పౌడరు, అర స్పూను తినే సోడా ఉప్పు. ఇది నేను పైనాపిల్ ఎసెన్స్ తెచ్చుకున్నాను, మీరు వెనీలా అయినా తెచ్చుకోవచ్చు. తేనె, చిటికెడు ఉప్పు. మనం తయారు చేసుకుందాము. ఇది ఇది ఇంత చిటికెడు సాల్ట్ అంతే. ఇది పావు చెంచా తినే సోడా ఉప్పు. కొంచెం కాబట్టి మనం తయారు చేసుకుంటుంది అన్నీ కొంచెం కొంచెమే వేసుకుందాం. దీంతో పావు సగం ఉంటుంది, సగం చెంచా. ఇది బేకింగ్ పౌడర్ అన్నమాట. ఏం లేకుండా ఇట్లా చల్లించుకుందాము. ఇప్పుడు పంచదార పౌడర్ వేసాను, దీనిలో రెండు గుడ్లు వేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. రెండు గుడ్లు చాలు. పావు గ్లాస్ చాలు దీనికి నూనె. ఒక స్పూన్ వేస్తున్నాను, ఇది ఒక స్పూను.
ఈ తేనె ఎందుకంటే గుడ్లు వేసుకుంటున్నాం కదా, ఆ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఒక స్పూన్ చాలు, ఎక్కువేం అవసరం లేదు. మీరు తయారు చేసుకునే దాన్ని బట్టి వేసుకోండి. మీరు క్వాంటిటీ ఎక్కువైతే ఎక్కువ వేసుకోండి, నేను తక్కువ కాబట్టి ఒక స్పూన్ వేసాను. ఇది వేసుకోవటం వల్ల నీసు వాసన రాదు. ఒక పావు గ్లాసు పాలు కూడా పోస్తాను. మిక్సీ వేసుకొని వస్తాను దీన్ని. మిక్సీ వేసుకొని వచ్చానమ్మా. ఇప్పుడు దీనిలో వేసేసుకుందాము. ఒక పావు గ్లాసు పాలు కూడా పోసాను మిక్సీలో. ఇట్లా చిక్కగా మొత్తం మిక్సీ వేసుకొని వచ్చా. పాలు, గుడ్లు, పంచదార, నూనె అన్నీ ఇందులోనే వేసేసాను. నాకు పైనాపిల్ నచ్చింది కాబట్టి నేను పైనాపిల్ తెచ్చుకున్నాను. మీరు వెనీలా ఏదైనా వేసుకోవచ్చు, ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకే డైరెక్షన్లో తిప్పుకోండి. టబ్ మీకు ప్లాస్టిక్ది ఏదైనా స్పూన్ ఉంటే అది గెరిట్లాగా దాన్ని పెట్టి తిప్పుకోండి. నేను చేత్తోనే తిప్పుతున్నాను. ఇంకంతే. నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇంకింతేనమ్మా కలపడం. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఈ బౌల్ తీసుకొని కాస్త ఆయిల్ రాసుకొని కొంచెం మైదా పిండి వేసుకొని డస్ట్ చేయండి, సరిపోతుంది. దీనిలో వేసుకుందాం. ఈ గిన్నెకి హాఫే రావాలి మీరు చేసిన పిండి, ఎందుకంటే పొంగిద్ది కదా.
ఇట్లా హాఫ్ రావాలి మీకు. దీన్ని ఏం చేద్దాం అంటే కుక్కర్లో కొంచెం ఇసుక వేసుకొని, కనిపిస్తుందా? ఇది ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేయండి. వేడి చేసేసాక దీనిలో ఈ స్టాండ్ ఈ స్టాండ్ ఇట్లా పెట్టి ఈ బౌల్ ఇట్లా పెట్టేసేయండి. మూత పెట్టేసి విజిల్ పెట్టద్దు, మామూలు మూత పెట్టుకోండి. పెట్టేసి నలభై ఐదు నిమిషాల నుంచి యాభై నిమిషాల దాకా ఉడికిద్ది. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎంత సిమ్ ఉంటే అంత సిమ్లో పెట్టండి. ముందు వేడి చేసేయండి ఇసుకని. వేడి చేసేసాక సిమ్లో పెట్టుకొని నలభై ఐదు నుంచి యాభై నిమిషాల దాకా ఉడకనివ్వండి సిమ్లో. అప్పుడు కరెక్ట్గా ఉడికిద్ది. నేను ఉడికాక చూపిస్తాను. ఇంతే, ఇలా తీసుకెళ్ళి పొయ్యి పెడదాం. హీట్ ఎక్కిందమ్మా, సిమ్లో పెట్టేసుకోండి. శాంతం సిమ్లో పెట్టేసుకోండి. ఈ స్టాండ్ ఇట్లా పెట్టుకోండి. కరెక్ట్ మధ్యలో పెట్టేసుకోండి గిన్నెని. కరెక్ట్ సిమ్లో పెట్టేసేయండి. ఇంకా ఏదో మూత పెట్టేసేయండి ఇట్లా, చాలు. మనం ఫిఫ్టీ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తాను. అది నిదానంగా ఉడకాలన్నమాట, అప్పుడు చూపిస్తాను. ఇదిగో అమ్మ కేక్ రెడీ అయింది. నాకు కరెక్ట్గా ఉడకడానికి గంట పట్టింది. ఇప్పుడు ఇట్లా ఉంటే ఏం అంటుకోకూడదు అనమాట. నా దగ్గర పుల్ల లేదు కాబట్టి చాకు పెట్టే చూపిస్తున్నాను. గుచ్చితే మనకి ఏం అంటుకోకూడదు, ఏమి అంటుకోలేదు. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో.
ఇదిగో చూసారా, మెత్తగా వచ్చింది. నాకు గంట పట్టింది. మీరు ఇట్లాగా గుచ్చుకొని చూసుకొని ఏం అంటకుండా ఉంటే కట్టేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చేసుకోండి న్యూ ఇయర్కి. నా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానమ్మా.